ఈ రోజు ఒకవేళ మా పార్టీ కనుక కార్తిక్ నువ్వు వెళ్ళి ఆ చర్చలో పాల్గొనని మా పార్టీ ఆదేశించింటే ఆయన లారీ కాగితాలతో వచ్చినా నేను ఒక్క కాగితంతో ఆయనతో చర్చలో పాల్గొంటుండే, ఒక్క కాగితంతో పాల్గొంటుండే. అయితే నిన్న వాళ్ళు ఎందుకు రాలేదు?
రైట్,
సరే, తారక రామారావు రాలేదు, ఆ పోనీ సామారామోహన్ రెడ్డికి ఆ సమానమైనటువంటి నాయకులను పంపించచ్చు కదా చర్చకు, వాళ్ళు ఎందుకు పంపించలేదు నిన్న? నిన్న ఎందుకు దొంగల్లాగా ఎందుకు దాక్కున్నారు వాళ్ళు? కాబట్టి ఏంది అంటే ఈరోజు ప్రభుత్వము పార్టీలు మాట్లాడినట్టు రోడ్ల మీద ఏడంటాడ కూర్చొని మాట్లాడదు సార్. ప్రభుత్వము శాసనసభలో మాట్లాడుతుంది. అట్లాంటప్పుడు మీరేం చేయాలి?
పెట్టండి మరి స్పెషల్ సిస్టమ్ పెట్టండి, ప్రత్యేక చర్చ పెట్టండి.
గౌరవం పెడతాం సార్, పెడతాం, ఎందుకు పెట్టాం, మాకేం భయం లేదు. మీరు గతంలో చర్చ పెడితే 2 గంటలు కదా మీరు చర్చ పెట్టేది. ఏముంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు వస్తారు, హరీష్ రావు గారు వస్తారు, తారక రామారావు గారు, ఓ ముగ్గురు నలుగురు మంత్రులు వస్తారు. వచ్చి కూర్చొని దాని నేషనల్ ఎంత ఏదో ఒకటి ఫార్మాలిటీ ట్రెడిషనల్గా చేయాల్సింది చేసిన తర్వాత క్రిస్టియన్లు కదా లాస్ట్కి ప్రార్థన అయిపోయినాక ఆమేనని చెప్పి వెళ్ళిపోతారు కదా, అట్లా వీళ్ళు కూడా గంట కొట్టేసి వెళ్ళిపోతుండే. కానీ ఈరోజు శాసనసభ దాదాపు 15 గంటల పైచిలుకు, అంటే ఆల్మోస్ట్ 16-17 గంటలు, it's record. అది దేశంలోనే రికార్డు స్థాయిలో శాసనసభ గంటలు నడిపించినటువంటి చరిత్ర మాకుంది. ఈరోజు ఏ శాసనసభలోనైనా ముఖ్యమంత్రి గారికి సమానంగా మాట్లాడే హక్కు ఎవరికి ఉంటుంది? ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి మాత్రమే ఉంటుంది. కానీ ఆ సూత్రాన్ని కూడా కాదని ప్రధాన ప్రతిపక్షం నుంచి ఎవ్వరు చేయలేకపోతే వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం కదా. మీరు అందరు చూసే ఉంటారు, ఒక ఆయన 6 అడుగులు ఉంటాడు, హరీష్ రావు అన్న గురించి మాట్లాడతలేను. ఇంకొక ఆయన ఉంటాడు, ఎద్దులా ఉంటాడు, ఇంత ఉంటాడు. ఆయన వెనుక కూర్చొని సార్ ప్లీజ్ సార్ నేను మాట్లాడతాను సార్ ప్లీజ్ సార్ అంటే ఆయన కూడా అవకాశం కల్పించినాం కదా. ఇంత కూడా సంస్కారం లేని తోటి శాసనసభ్యుడిని, అవును మరి ఎమ్మెల్యేనే కదా, సంస్కారం లేకుండా తోటి శాసనసభ్యుడిని
అంటే ఆయన కూడా ఎమ్మెల్యేనే కదా, ఎమ్మెల్యేకి ఇవాళ ఎమ్మెల్యే కాబట్టి సరే, ఎందుకు పేరు కూడా చెప్పరాదండి? మొట్టమొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యే అని చెప్పరాదండి, ఏముంది?
ఎందుకు చెప్తా, గంగిరెద్దులా ఉంటాడు పాడి కౌశిక్ రెడ్డి అని.
ఎవరైతే ఎందుకు లేండి, చెప్పండి.
ఆయన తోటి శాసనసభ్యుడిని అరే గాంధీ అని సంస్కారం లేకుండా మాట్లాడినప్పుడు వీడిని మేమెందుకు గౌరవించాలి? తోటి శాసనసభ్యుడిని గౌరవించే సంస్కారం లేనివాడిని మనమెందుకు గౌరవిస్తాము?
సరే, కాదు, ఇప్పుడు ఆయన చేసిన తప్పు మీరే చేస్తే అట్లా కాదు. ఆయన అమర్యాదగా మాట్లాడినా మీరు కూడా అమర్యాదగా మాట్లాడితే ఆయన మీకు తేడా ఉండదు కదా. అమర్యాదగా మాట్లాడితే పోతాం.
నేనేం అమర్యాదగా మాట్లాడలే, నేను ఇట్లా ఉంటాడని సూచన చెప్పినా నేను.
ఇప్పుడు ఎవరైనా ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ తప్పును వాళ్ళ మీద పెట్టాలి. మనం కూడా అదే తప్పు చేస్తే ఏం లాభం?
అంతే, నేను అదే తప్పు చేసి నేనేం తప్పు చేస్తానే.
ఇద్దరు ఈక్వల్ అవుతారు కదా.
ఆయన అంటే ఆయన సూచన ఎట్లుంటుందని ఆయన గుర్తుపట్టడానికే కొన్ని విధానాలు చెప్పిన, ఇట్లు ఉంటాడు అని ఆయన అడ్రస్ చెప్పిన నేను. అయితే ఈరోజు మేము వ్యవసాయానికి మేము చాలా చేస్తున్నాము, చాలా అండగా నిలబడినామని ఇంతకుముందు అన్నగారు ఏదో లెక్కలు చెప్పారు కదా సార్. ఇది నేనేం లేదు, అన్ని ప్రధానమైనటువంటి వార్తాపత్రికలే కదా ప్రామాణికం, రాజకీయాలకు కానీ పోలీసులకు కానీ ప్రామాణికం ఏంటి? మీడియానే కదా. ఆ మీడియా అన్ని పేపర్లల్లో ఇచ్చినటువంటి వార్తనే నేను క్రోడీకరించి చెప్తున్నా. ఏమిచ్చిరు? 65,000 క్రోర్స్ అంటే రైతు బంధు గురించి వీళ్ళ పాలన మొత్తంలో కేసీఆర్ రెజిమ్ల మొత్తంలో ఇచ్చింది ఏంది? 65 క్రోర్స్ మాత్రమే, 65,000 కోట్లు మాత్రమే ఇచ్చారు. ఏం రాసిరు వాళ్ళు? A staring 70 lakh farmers who benefited by 60,000 crores paid to them in 10 installments so far.
10 ఇన్స్టాల్మెంట్స్లో మీరు ఇచ్చింది ఎంత? 65 కోట్లు. అంటే ఇనాన్ యావరేజ్గా మీరు ఇచ్చింది ఎంత? దీన్ని డివైడ్ చేస్తే 5,500 సమ్ చిల్లర కోట్లు మాత్రమే కదా మీరు ఇచ్చింది. దానికి మీరు ఎందుకు పెద్ద మేమేదో చేసేసినాం మేమేదో చేసేసినాం అని ఎందుకు అంతగానం గించుకుంటున్నారు? ఈరోజు మీకు కావాల్సింది రైతుల గురించే కదా. ఆయన వచ్చిన తారక రామారావు ఆయన దగ్గర రాలేదన్న కదా వీళ్ళ బాధ అంతా. ఇగో నేను చెప్తున్నా ఈ వేదిక పై నుంచి దయచేసి ఆ కూర్చున్న సభ్యుడికే నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీ నాయకుడికి పంపించండి. మేము చేసింది అయితే చెప్తా, Revanth Reddy releases 9,000 crores for Rythu Bharosa. ఇందులో వివరాలన్నీ చెప్తా. 6,000 crores per acre to every farmer, 70 lakhs 11,984 farmers owing a total land of 1.49 crores of acres of land. ఇది మేము ఇచ్చినటువంటి ఘనత. మీలాగా చెట్లకు పుట్టలకు ఇయ్యలేదు. అయితే ఎవరికి ఇచ్చినాం మేము అంటే వ్యవసాయం చేసే ప్రతి రైతుకు మేము అండగా నిలబడ్డాము. ఇది పంట పొలమా కాదా అని ప్రామాణికంగా తీసుకున్నాం మేము. మీలాగా ఏడైతే భూమి ఉంటే ప్రతి భూమికి ఇచ్చి పడేలేదు. మేము ఇండ్లు కట్టుకున్నది కూడా భూమి అని అంటాం, మనం కూర్చున్నది కూడా భూమి అంటాం. కానీ భూమి అంటే మనం వ్యవసాయం చేసే ప్రతి భూమికి ఇచ్చినాం మేము.
అంటే అట్లా కాదు కదా. రైతు బంధు అనేది వ్యవసాయం చేసే వ్యవసాయ యోగ్యమైన భూమికి ఇవ్వాలి.
భూమికే ఇవ్వాలి కదా, అట్లా మీరు ఇచ్చలేరు అంటున్నా నేను.
గతంలో ఉన్న ప్రభుత్వం ఏ ఏ నియమ నిబంధనలు అయితే పాటించిందో ఈ ప్రభుత్వం కూడా అదే పాటిస్తుందా? ఏమన్నా మార్చిర్రా?
అయితే వాళ్ళు నియమ నిబంధనలు పెట్టిండ్రు, వాళ్ళు నియమ నిబంధనలు మాత్రం మంచిగా పెట్టి నియమ నిబంధనలపైన ఎవరికి ఆక్షేపాలు లేవు.
అధికారికి ఏమో
కానీ ప్రాబ్లం అంతా ఇక్కడ నియమ నిబంధనలు పెట్టినట్టు వారు పాటించలేదు. వారు వ్యవసాయం చేసే ప్రతి రైతుకు మేము అండగా ఉంటామని చెప్పి ఫంక్షనల్ నడుపుకునే వ్యాపారి కూడా అండగా నిలబడ్డారు.
మరి మీరు వాటిని గుర్తించి మరి మీరు వాటిని తీసేయచ్చు కదా, తొలగించవచ్చు కదా.
కానీ మేము ఎందుకు తీసే, ఇప్పుడు మంచిది ఏదైనా మంచిగా మేము స్వీకరిస్తాం, మంచి మేము స్వీకరిస్తాము.
ఇప్పుడు మీరే అంటున్నారు కదా మంచిగా చేయండి, అనవసరం ఉన్నదాన్ని తీసేయచ్చు కదా, మరి ఎందుకు చేయట్లేదు?
ఎందుకు సార్ వాళ్ళు చెప్పిన సూత్రం ఏంది? వ్యవసాయం చేసే ప్రతి భూమికి ఇస్తామన్నాం. ఈరోజు గదే ఇస్తున్నాము, వ్యవసాయం చేసే వాళ్ళకే ఇస్తున్నాం మేము.
సరే ఇవన్నీ ఇచ్చారు కదా, మరి ఇవన్నీ ఇచ్చినప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఒక కార్తీక్ చెప్తున్నప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక ఉప ముఖ్యమంత్రి మంత్రి ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
అయితే
రావచ్చు కదా, వాళ్ళ చర్చ కావచ్చు, ఏ విషయాలు అక్కడ చెప్పొచ్చు కదా.
సార్ ఇది సార్ ఈరోజు ఈయనతో మాకేంది వచ్చేది? ఈయన స్థాయి ఏముంది? ఈయన ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే అంతే. ఒక ఎమ్మెల్యే కోసం ఒక డిప్యూటీ సీఎం సీఎం రావాలా?
4 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి చేశాడు.
ఎట్లా ఎమ్మెల్యే ఏముంది సార్?
ఎట్లయినా ఇప్పుడు అట్లా ప్రజాస్వామ్యంలో గెలిచినా ఓడిపోయినా అన్నది ముఖ్యం.
సార్ ఒక విషయం నేను అడుగుతా, who is Kalvakuntla Taraka Rama Rao అంటే? అంతే సార్, గెలిచినోడికే సంతకం ఉంటుంది అంతే సార్.
గెలిచినా ఓడిపోయిందా ముఖ్యం. 4 సార్లు గెలిచాడు, పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, మా ఆయన పేరును మీ ముఖ్యమంత్రి తీసుకున్నాడు, నేను వస్తానని చెప్పి ఆ సవాల్కు స్వీకరించి వచ్చాడు. మీరు అట్లా అంటే ఎట్లా?
సార్ ఇప్పుడు who is KTR అంటే ఏముంది? ఇంకేమైనా హరీష్ రావు నన్ను వస్తే అరే హరీష్ రావు గారికి ఇంతో కొంత చరిత్ర ఉంది, నాలెడ్జ్ ఉంటుంది ఆయనకు అని అనుకో. ఈయననే కదా కల్వకుంట్ల తారక రామారావుకే శాసనసభలో ఒక ప్రశ్న అడిగితే ఆ శాఖ నాది కాదు, నాకేం సంబంధం లేదు. మరి ఈయన వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిండా? వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిండా?
అట్లా ఉండదు కదా.
అంటే ఒక పార్టీ ప్రశ్న వేసినప్పుడు ఇంకొక పార్టీ ప్రతినిధి వచ్చినప్పుడు ఎందుకు రాలేదు ఈయన?
ప్రభుత్వంలో అసెంబ్లీలో శాఖల కేటాయింపులు ఉంటాయి. ఏ శాఖకు సంబంధించిన ప్రశ్న వాళ్ళు ఒకవేళ వాళ్ళు లేకపోతే అక్కడ లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ అంటే వినండి, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ మాత్రమే.
అవును ఉన్నారు అక్కడ ఆయన. ఆ శాఖ పనిచేసినటువంటి మంత్రి ఉంటే ఈయన సంబంధం లేని కూర్చున్నాడు.
అట్లా కాదు, ఇప్పుడు మంత్రులకు శాఖలు ఎందుకు కేటాయిస్తారు?
పైగా నేను వాకౌట్ చేస్తాను వెళ్ళిపోయిండు ఆయన.
ఏ శాఖ మంత్రి ఆ శాఖకు సంబంధించినటువంటి ప్రశ్నలు వచ్చినా, సమాధానాలు వచ్చినా, ఇంకా బిజినెస్ రూల్ వచ్చినా, లేకపోతే సమాధానాలు వాళ్ళు స్పందించాలి. ఒకవేళ వాళ్ళు లేనప్పుడు వాళ్ళ తరపున లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ మాత్రం రెస్పాన్సిబుల్ తీసుకుంటారు. ముఖ్యమంత్రి గారు అయితే ఎవరి తరపున చెప్పొచ్చు, ఎందుకంటే is the ముఖ్యమంత్రి కాబట్టి. సరే రైట్, ఒక్క నిమిషం సుందర్రెడ్డి గారు,
అదే ఒక్క నిమిషం, వారు లెక్కలు చెప్పారు పూర్తిగా, వాళ్ళు 70,000 కోట్ల లెక్క చెప్పారు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
నేను ఒక్క నిమిషం లెక్క మాత్రం చెప్తాను. అయితే in the 18 months of our Congress government has spent 1,01,728 crores on farming sector అంతే. అయితే ఇందులో మేము 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తూ 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు చేసినాం. అందులో 13,888 crores were spent on Rythu Bharosa, 1,119 crores on paddy bonus అంటే 500 రూపాయలు ఇచ్చిన దానిపైన, 2,121 crores for Rythu Bima insurance. మీరు ఎగ్గొట్టినటువంటి 5 లక్షలు అంటే మీరు 5 లక్షల చెక్కులు ఇచ్చి బౌన్స్ చేసారు కదా, ఇవి కాకుండా అవి క్లియర్ చేసినాం, ఈ లెక్క కాదు మళ్ళీ అది. తర్వాత 11,000 crores on irrigation ప్రాజెక్ట్స్లో వేస్తే మీరు in the last 10 years of BRS rule 16,000 crores were only release for crop loans, the most of the which went for paying for only
Vasudev Reddy గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
గారు,
interest. The
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రమణ గారు, మీరు
actual waiver was only
ఇస్తా ఇస్తా ఇస్తా
మీటింగ్ పెట్టారా
3,000 crores.
మీకు
Congress party
So BRS government for leaving in the state
సమయం ఇస్తా, మీకు సమయం. ఒక్క నిమిషం, ఒక్క వన్
Ramana గారు, ఇది డిబేట్ అంటే
is final distance ఏంటంటే 8.20 లక్షల కోట్ల రూపాయల అప్పు.
ఒక్క వన్ రైట్ మీరు చెప్తారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుందర్రెడ్డి గారు సుందర్రెడ్డి గారు సుందర్రెడ్డి గారు అంటే మేం చేసినామని వాళ్ళు చెప్తున్నారు, మేం చేసినామని వీళ్ళు చెప్తున్నారు.
చెప్పండి సార్. మొత్తం మీటింగ్ పెట్టించారు సార్.
నిజంగా రైతులకు అందిందా అందలేదా మీరు చెప్పండి.
నమస్తే అండి, ప్యానల్ ఉన్న ఇద్దరు మిత్రులకు, మీకు మన టీవీ ప్రేక్షకులందరికీ నమస్తే. ఇప్పుడు ఇద్దరు కొట్లాడుతున్నారు తప్ప ప్రజలు అక్కడ పక్కకి వెళ్ళిపోతున్నారు. 11 సంవత్సరాలు పరిపాలన చేసి వాళ్ళు మర్చిపోయినారు. ఎంత చేసింది ఏంది అనేది ప్రజల తీర్పు ద్వారా చెప్పేసిండ్రు.
9.5 ఏళ్ళే మేడం, ఇప్పుడు ఇది కలిపితే 11.5 ఏళ్ళు.
మీరు వచ్చింది అధికారం.
సరే 9 ఏళ్ళు వేసుకుందాం, కొన్ని 9 సంవత్సరాల పరిపాలనలో ఏం చేసిండ్రు అనేది ప్రజలకు అవగాహనకు వచ్చిండ్రు, ప్రజలు తెలుసుకున్నారు వీళ్ళు ఏం చేసిండ్రు మనకు అనే దాని మీద వాళ్ళకు ఒక తీర్పు ఇచ్చిర్రు, అక్కడికి అది క్లోజ్. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు ఏమి చెయ్యలేదు, అవన్నీ మేమే చేస్తాం అని చెప్పేసి అన్ని 100 డేస్ వాగ్దానాలు ఇచ్చిండ్రు, December 9 వాగ్దానాలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, 42 వాగ్దానాలు ఇచ్చిండ్రు, 420 వాగ్దానాలు ఇచ్చిండ్రు.
సార్ ఇది తప్పు.
ఇవన్నీ ఏవి చేయకపో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వారు మీరు మాట్లాడినప్పుడు వారు మాట్లాడే వాళ్ళు మీకు అవకాశం ఇస్తాం.
నేను చిన్న నేను అడుగుతున్నా, లేదు ఒక చిన్న క్వశ్చన్ అంతే. 420 అన్నారు కదా మేడం, నేను ఒక్క ప్రశ్న అడుగుతా. 42 హామీలను ఫస్ట్ చెప్పిన తర్వాత 420 చెప్పమానండి.
నేను చాలా క్వశ్చన్స్ అడగాలి బ్రదర్,
రైట్
ఉట్టిగా వేగంగా మాట్లాడొద్దు.
మాట్లాడివ్వండి. మీరు మాట్లాడ, మీకు అవకాశం ఉంది.
ఓకే ఓకే
నువ్వు 100 చెప్పినావు, అర్ధ గంట మాట్లాడినావు. నేను అడగాలంటే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అడగొచ్చు.
రైట్ రైట్ మాట్లాడండి మేడం మేడం మీరు మాట్లాడండి, మళ్ళీ వారితో మాట్లాడిద్దాం ఇంకా.
నేను మాట్లాడేది మాట్లాడినాక ఇవ్వండి, నేను మాట్లాడినాక ఇవ్వండి. మీరు మాటకు మాటకు సమాధానం ఇచ్చుడు కాదు ఇక్కడ.
రైట్ రైట్, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇది మరి అదే చెప్తున్నా నేను కూడా. ఇగో ఇంత పేపర్ రాసుకున్నా నువ్వు చెప్పినవి. మరి ఇక నేను ప్రతి నువ్వు మాట్లాడిన దానికి నేను క్వశ్చన్ వేసుకుంటే అది డిబేట్ అవ్వదు, రచ్చబండ అవుతుంది అది. మరి ఇక
రైట్ రైట్ మేడం, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
సార్ ఇప్పుడు వాళ్ళ ఇద్దరు పోట్లాట పెట్టుకొని ప్రజా సమస్యలు పక్కకు పెట్టిండ్రు. ఇక్కడ ఏంది 6 గ్యారంటీలు, ఈ 420 వాగ్దానాలు పక్కకి వెళ్ళిపోయినాయి. ఇక్కడ అక్కడ telephone tapping, Kaleshwaram tapping, Kaleshwaram corruption ఇవన్నీ పక్కకు పోయి ఇది మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు రైతుల సమస్యలు, వర్షాలు పడుతున్నాయి, రైతుల విత్తనాల సమస్యలు, స్కూల్ పెట్టిరు, స్టూడెంట్స్ సమస్యలు, పిల్లల సమస్యలు, మనం ఇస్తున్న 6 గ్యారంటీలు ఎంతవరకు ఇచ్చినాం, ఎంతవరకు ఇవ్వాలి, దానికి నిధుల సమీకరణ ఎట్లా, ఈ భూములు అమ్మకుండా ఏ విధంగా చేద్దాము. మనం ఆ రోజు చెప్పినాం సంపద సృష్టిస్తాము, సంపద సృష్టించి అప్పులు కాకుండా మనము పరిపాలన.